ఉపార్జన చేసే పనులకి ఈ పసిబిడ్డని రోజు హాస్పిటల్ తీసుకోపోవాలి. వాళ్ళు పడుకోపోయిన తర్వాత ఆ చేపల మీదే మేము ఆ బిడ్డను పండేసుకోవాలి. మేము హాస్పిటల్కి మేము రోజు కూలి చేసుకొని తినేవాళ్ళం. పోతే కూలి పోవాలి, లేకపోతే ఏటి మీద చేపలు పట్టుకొని బతికేవాళ్ళము. మాకు న్యాయం జరిగేటట్టు చూడాలని మేము ఇదంతా తెలియపరుస్తున్నాము.
అమ్మ, ఇప్పుడు మీరు వచ్చేసి చేపలు వేటకపోతారా? మీరు ఇంటికాడ ఉంటారు.
ఇంటికాడ ఉంటాను సార్.
ఏం ఆడ ఆయన వచ్చి ఏం చేస్తాడు చెప్పండి అమ్మ.
ఆయన వచ్చి ఇంట్లో ఉంటాడు, నేను బయట పొమ్మంటాడు నన్ను.
ఆ, ఆ,
వచ్చి నేను పడుకున్న తర్వాత అది అమ్మ వచ్చి చేసుకొని చేసుకొని తినమంటాడు.
ఆ, ఉమ్,
అది నేను అడిగాను సార్, మీలో బయట వచ్చి తాగొచ్చు కదా, మీ పసిబిడ్డ పెట్టుకుని ఆడ ఉండాలి నేను ఎండలో అని నేను.
ఆ, ఉమ్,
లేదు ఉండండి, నేను ఇప్పుడు చేసుకుని వెళ్ళిపోతాను, కానీ ఇదేం జాను అదొద్దే నాకు ఏదో మీరు ఏం చేయలేరు, కానీ మా కైలు రోడ్లు వాడుకోండి, ఈ జాను మీకేంటయ్యాలో ఎవరు వచ్చినా చెప్పకుండా మాట్లాడి అంటున్నాడు సార్.
ఉమ్, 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 ఉమ్. ఆ. అంటే ఇప్పుడు మీరు ఇంట్లో మీరు ఉంటారు, మిమ్మల్ని బయటికి రమ్మని చెప్పి ఆయన ఎవరిని తీసుకోపోతాడు మీ ఇంట్లోకి?
సర్లే బయటకు పొమ్మంటున్నాడు. బయటకు వెళ్ళి ఎవరో ఒక మనిషిని ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి పండేసుకుని తీసుకుని వెళ్తుంటాడు.
ఆడ మనిషిని తీసుకొని పోతాడు.
తీసుకుపోతున్నాడు సార్.
ఆ.
తీసుకుపోగానే నేను అడుగుతున్నాను, ఏంది మీ పసిబిడ్డలు పెట్టుకుని అట్లా ఆయనే సార్ తాగింది, మా ముందు వేసిపోతుంటాడు అన్నీ, మా నేనే క్లీన్ చేసుకుంటాను.
ఆడ బ్రాందీ సీసాలు కూడా గుట్టలు గుట్టలు ఉన్నాయి, ఎవరు ఆయన దగ్గర మీ ఇంటి ముందర వేసేసారు ఆ బాటిల్లో అవన్నీ. ఇప్పుడు వాళ్ళు వచ్చి కొనుక్కొని పోతుంటారు మీ ఇంట్లోకి వచ్చే దాంట్లో. ఇప్పుడు మీ బిడ్డను పండేసుకోవద్దా మీకు?
పండేసుకోవాలి సార్, ఏం చేసేది,
ఇంకా ఉండేది ఆ చేపలే, మాకు మంచాలు కూడా
ఆ,
మాకుండే చేపలు
లేకపోయా.
ఆ, ఉమ్.
ఇంకా చేపల మీద పనుకోవాలి మేము.
అంతే కదా, ఇంకేడ పండుకోవాలి మేము.
అదే జరుగుతుంది రోజు.
రోజు జరుగుతుంది.
ఇప్పుడు అదే బాగలేదు అంటున్నారు పాప, ఏమైంది?
పాపకేం బాగాలేదని హాస్పిటల్ తీసుకుపోయాను, తీసుకుపోయి చూపించుకొచ్చాను.
ఆ, ఉమ్,
ఇది బాగా ఇంకేం జరుగుతుంది ఇదే
రోజు ఏడిపే, రోజు ఏడిపే, నిద్రే పాదు.
ఉమ్. అంటే వీళ్ళ వల్ల కూడా ఇన్ఫెక్షన్ అవుతుందంటారు.
అవుతుంది సార్.
ఆ, అంటే ఆయన
జై భీమ్.
జై భీమ్.
నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తుంటున్నాం. ఇక్కడ నెల్లూరు జిల్లాలో పలు మండలాల్లో మేము పర్యటిస్తూ నిరుపేద గిరిజన యానాదులు సమస్యలకై వారి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, జాబు కార్డులు ఇలాంటి లేని వారికి చేపిస్తూ వాటిపైన అలాగే ప్రభుత్వ పథకాలు గురించి తెలియజేయడం, ప్రభుత్వ పథకాలు అందని వారికి అందేలా తెలియజేయడం, వీటి మీద మేము పనిచేస్తూ ఉంటాము. ఈ పర్యటనలో భాగంగా అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి సంబంధించిన నిరుపేద యానాదులు గిరిజనులు ఉంటున్న ఏరియాలో 30 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. అక్కడ ఆ ఏరియాకి సంబంధించిన అగ్ర కులస్తులు నిరుపేద యానాదులు ఉంటున్న నివాస గృహాల్లోకి వెళ్ళి వారు అక్కడ అగ్ర కులస్తులు ఉంచుకుంటున్న అక్రమ సంబంధాలు వేరు వేరు ఆడవారిని వీరు ఉంటున్న గుడిసెల్లోకి తీసుకువచ్చి వీళ్ళు గుడిసెల్లో పిల్లలు పెట్టుకొని నివాసం ఉంటుంటారు. ఉండే సమయంలో వీరిని బయటికి వెళ్ళండి, మేము వెళ్ళాలి అని చెప్పడం, తరువాత వాళ్ళు వచ్చిన దాకా బయట వెయిట్ చేయాలి, పసిబిడ్డలు పెట్టుకొని బయట వెయిట్ చేయాలి. వాళ్ళు పోయి వీళ్ళు ఇళ్లల్లో దూరి ఆ వ్యభిచారాలు చేసుకుంటూ వాళ్ళ ఇళ్లల్లోనే బయట మందు మద్యపానాలు సేవిస్తూ ఆ గ్లాసులు, వాటర్ గ్లాసులు, బాటిల్స్ అక్కడే వేయడం ద్వారా, అదేవిధంగా వాళ్ళు వ్యభిచారం చేసి వెళ్ళిన ఇంట్లోనే ఆ చేపల మీదనే ఈ పసిబిడ్డలను వేసుకొని పడుకోవడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్లు రావడం, వాళ్ళకి ఈ హాస్పిటల్కి పోవడం ఈ విధంగా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. దీని మీద మేము వెళ్ళి అక్కడికి వీళ్ళ సమస్యలు తెలుసుకోవడం జరిగింది. మేము వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళని మళ్ళీ ఈ విధంగా మీరు కానీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా లేదంటే ఎవరికైనా చెప్పినా కూడా మిమ్మల్ని కొట్టి చంపుతాము అని చెప్పి వాళ్ళ ఫోన్లలో కూడా ఆ వీడియోలు కూడా డిలీట్ చేయడం జరిగింది. దీని మీద మేము యానాది మహానాడు ఆల్ ఇండియా తీవ్రంగా ఖండిస్తున్నాము. వారిపై, ఇలాంటి వారిపై యానాదులు నివసిస్తున్న ఏరియాలో అగ్ర కులస్తులు కొంతమంది నీచులు చేసే ఈ వ్యవహారాలు, ఈ దుర్మార్గ పనుల మీద, అంటే యానాదులు అంటే అంత చులకనగా ఉన్నారా? అదే మీ ఏరియాలో మీ ఇళ్లల్లో మీరు కాపురాలు ఉంటున్న ఇళ్ళలో ఇదే విధంగా మీరు చేసుకుంటారా అని మేము ప్రశ్నిస్తున్నాము. దీనిపైన ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ యానాదులపై జరిగే అన్యాయాల అక్రమాలపై మేము అర్జీ రాసి ఇవ్వడం జరిగింది. వారు స్పందించి
మా ఇళ్ళల్లోకి వచ్చి విధంగా తాగడం, ఇత చేయడం, ఆయన ఎవరో హామీని తీసుకురావడం, మా ఇళ్ళలో నుంచి మీరు బయటికి పోండి, మేము ఉండాలా, మా స్థలాలు మా స్థలాలు ఏమిటి, ఇది మా స్థలం అయిపోయినాయి, మా ఇల్లు ఏమిటి మీరు వేసుకుని మమ్మల్ని మీరు దబాయించేది, మాకు ఇయ్యాలి ఇల్లులు, మీరు చెయ్యాలా, అసలు మీరు ఎవరు ఏడ మాట్లాడడానికి లేపేస్తారని ఇల్లులా, అసలు గుడిసెలు కూడా నీవురా, మొత్తం లేపేసి ఎవరురా మీకు ఇచ్చింది ఇల్లులు ఏడా, ఎవరురా మీరు మాకు వేయమనిందా ఆయన ఒక దౌర్జన్యం అయిపోతున్నాడు. ఆయన ఏందో సరే ఆసామే కాదల్లా, ఆసామైనవాడు నువ్వు ఎడనబో, నీ కొటారు ఉంది ఆడికి తీసుకోబో, లేకపోతే ఒక రూమ్ వేసుకో, ఆ రూమ్లో ఒళ్ళాడుకో తీసుకొచ్చుకొని, ఎందుకో మా ఇళ్ళల్లో ఏంది నువ్వు దూరైతే ఇప్పుడు నువ్వు వచ్చి దూరిపోయినా మా పిల్లకాయలకి బాగా లేకుండా వస్తుంది, నువ్వు పెడుతున్నావు డబ్బులు మాకా, నువ్వు వచ్చి ఒక ఆమె తీసుకొచ్చి బొల్లాడిపోతున్నావు, బొల్లాడినప్పుడు మా బిడ్డలకు బాగా లేకుండా వస్తుంది, నువ్వు ఇస్తున్నావు డబ్బు, మేము పెట్టుకుంటున్నాం ఖర్చులు, మేమేం చేయాలా, ఎట్ట బతకాలి మేము, ఏ లెక్కలో బతకాలని మీరు వచ్చి నువ్వు తీసుకొచ్చి ఆమె తీసుకొచ్చి బొల్లాడిపోవడం మా ఇళ్ళల్లో.
ఏంది పెద్ద ఆడవాళ్ళని తీసుకొస్తాడా?
ఆడ వచ్చేస్తుంది ఆడికి, ఇటు నుంచి ఇటు బరికించుకొని వస్తుంది ఆమె, ఆడ చేరి ఫోన్ చేస్తే అర్జునాడు నుంచి.
ఇప్పుడు ఎవరంటే వాళ్ళని తీసుకొచ్చి మీ ఇళ్ళల్లో మీ గుడిసెల్లోకి వచ్చి మిమ్మల్ని మీరు ఎక్కడికి వెళ్తారు?
మా గుడిసెలోనే పోతాడు ఆయన. బయటకు పడి మీరు అంటున్నా, చూసి చూడనట్టు ఉండండి, పట్టించుకోమండి,
చూసి చూడనట్టు ఉండమంటాడు, బయట ఎక్కడా చెప్పొద్దు.
గురి ఆ విధంగా వాళ్ళు వచ్చి పోతుంటే మీ పిల్లకాయలకి బాగా లేకుండా వస్తుందా?
అని బాగా వస్తుంది మాకు.
ఇట్లా చాలా సార్లు చెప్పామమ్మా మేము, చాలా సార్లు చెప్పి మంచితనంగానే మందలు ఇచ్చాము.
చెప్పాము, మంచితనంగా చెప్పాము, ఎండవల్ల
ఈ రోజు రివర్స్ అయ్యాడు. ఈ రోజు రివర్స్ అయ్యి మా గుడిసెలు లేపేస్తాను అన్నాడు. అందుకని మేము చెప్పుకోవాలి, ఆడ చెప్పాలి ఆడ చెప్తున్నాం అంతే. ఇక్కడ ఉండరు పెద్ద మనుషులు, మాకు ఎవరు న్యాయం చేయరు, ఇక్కడ
చేయలే. ఇప్పుడు మా యాసన కూడా అడిగా, మా ఓనర్ కూడా,
ఇక్కడ ఎవరు చేయట్లే మీరు.
ఎవరు చేయట్లే మాకు. అందుకని మేము ఫోటోలు తీసాము ఈ రోజు వాళ్ళని.
అన్నా నీ వల్ల కూడా కాదు, నువ్వు చేయలేవు. మా ఓనర్ కూడా అడిగా నేను ఇప్పుడు నెలేసాడా, నువ్వు కూడా ఏం చేయలేవు, ఆయన ఏం చేయలేడు, ఎవరు చేయలేరు, అదేది నేనే కరెక్ట్ తెలుసుకుంటున్నాను, ఏడకేడక నేనే తిరిగి నేనే దాన్ని గిట్టుతనం చేసుకుంటున్నానా అనేలాగా, పానయ్యతో మాట్లాడతలే, ఆయనతో మాట్లాడతలే అనేసాడు. మాట అనేసావు నువ్వు.
అది కాదు జరిగే చెప్పు నువ్వు.
నిలబడేది ఎవరా? నిలబడి గట్టిగా నిలబడి మాట్లాడేది ఎవరు?
అదేవిధంగా అల్లూరు మండలం తూర్పు గోగులపల్లిలో నివసిస్తున్న నిరుపేద యానాదులు ఇళ్లల్లో ఏ విధంగా అయితే చిలక మల్లికార్జున అయితే ఏ విధంగా అక్రమ సంబంధాలు పెట్టుకొని యానాదులు ఉంటున్న ఇళ్లల్లోకి తీసుకొచ్చి వారితో వ్యభిచారం చేసుకుంటూ, అలాగే అదే ఇళ్లల్లో మద్యం తాగుతూ వాటర్ గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు ఏ విధంగా అయితే వేసి ఈ బాధితులు ఆ ఇళ్ళగల్లా వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళపై దాడులు చేస్తూ వాళ్ళని భయభ్రాంతులు గురి చేస్తూ, అంటే 30 సంవత్సరాలు కూడా నివసిస్తున్న వాళ్ళు కూడా యానాదులు ఈ దుర్మార్గ పనులు చేసే వాళ్ళని, అంటే వాళ్ళ ఇళ్లలోకి వచ్చి మందులు తాగి వ్యభిచారాలు చేసి అడిగిన వారిని కూడా మేము 30 సంవత్సరాల నుంచి ఉండే వాళ్ళని కూడా మేము మిమ్మల్ని ఊరి నుంచి తరిమేస్తాము, మీ ఇల్లు పడగొడతాము, మీ ఇల్లు తగలబెడతాము, ఈ విధంగా వాళ్ళని భయభ్రాంతులు చేసి కొంతమంది అయితే ఇదే విధంగా ఒక తూర్పు గోగులపల్లి కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మా యానాదులు నివసించే సంఘాలు కాలనీలో కూడా ఇలాంటి వారు ఒక్కో సంఘానికి ఒక్కరో ఇద్దరు ఉంటున్నారు.
ఈ చిన్న బిడ్డను పెట్టుకొని ఉంటాం మా గుడిసెలో మేము. వచ్చి వాళ్ళు పాటికోళ్ళు ఫ్యాన్లు వేసుకుని చేపలు బరుసుకొని వాళ్ళు జలసాలు చేసుకుని వాళ్ళు పోతారు. ఆ పక్కల మీద ఈ బిడ్డను బండేసుకోవాలి మేము. ఇదే మాటికి న్యాయము? మేము అడగకూడదా?
ఆయన పేరు ఏం పేరు? ఆయన పేరు ఏం పేరు?
నడువురు మల్లికార్జున
నడువురు మల్లికార్జున. ఎవరినంటే వాళ్ళు ఆడవాళ్ళని తీసుకొచ్చి మీ ఈ బిడ్డను పెట్టుకొని మీరు ఉండే గుడిసెల్లోకి వచ్చి మీరు అప్పుడు మిమ్మల్ని బయటికి వెళ్ళమంటాడా?
ఆ పని చేస్తున్నాడు ఆయన, ఆ పనులు చేస్తున్నారమ్మా. చూసి చూడకపోయి ఇది మా స్థలం ఇది అంటాడు.
అది మీ గుడిసె మీరు.
మీరు బయట ఎక్కడ చెప్పకూడదు, చెప్తే మీ కొడుకుని కొట్టిస్తామని ఇవాళ మాట్లాడారు.
మళ్ళీ వాళ్ళ వార్నింగ్ మళ్ళీ.
గట్టిగా మాట్లాడి ఇలా నాయన మాట్లాడాడు గట్టిగా. ఇవాళ ఏందన్నా మీరు ఈ పనులు చేస్తున్నందుకు వాడిని కొడతామని మాట్లాడిపోయారు. ఇలా ఆయన వచ్చాడు, రేపు ఇవాళ ఇంకొక ఆయన తీసుకొచ్చాడు, రేపు ఇంకొక ఆయన తీసుకొస్తాడు.